సంస్కృత సుభాషితం అనువాద పద్యం డెబ్భై నాలుగు. సేకరణ, పద్యరచన సహజకవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: యదేవోపనతం దు:ఖాత్ సుఖం తద్రసవత్తరం నిర్వాణాయ తరుచ్చాయ తప్తస్య హి విశేషతః తప్తస్య హి విశేషతః. భావం: దుఃఖము అనుభవించాక వచ్చే సుఖం అత్యంత రసవత్తరంగా ఉంటుంది. మండే ఎండలో అలసిన బాటసారికి చెట్టు నీడ ఎక్కువ చల్లదనం ఇస్తుంది కదా. తలచ దుఃఖము తరువాత కలుగు సుఖము చిత్తమునకుండు అతి రసవత్తరముగా బాటసారి మండే ఎండబారిన పడి చక్కగొను తరుచాయ చల్లదనము చక్కగొను తరుచాయ చల్లదనము.